మా అందరికీ నమస్కారం. మరి మా ఛానల్కి స్వాగతం. మరి మీరు అందరూ బాగున్నారని కోరుకుంటున్నాను. అయితే చాలా బాగున్నాను. మరి అందుకని ఈరోజు ములక్కాడ సాంబార్ చేద్దారని వచ్చానమ్మా.
మన వాళ్ళకి ఏమేమి చేసుకున్నారో చెప్పండి సాంబార్కి.
ఎందుకమ్మా ఇదిగమ్మ ఈ గళత్త తీసుకున్నాను కందిపప్పు. శుభ్రం కడిగేసి ఉప్పు ఉప్పు కాదు పసుపుని కొద్దిగా నూనె వేసి ఉడకబెట్టాను. ఇంక ఇలా వచ్చింది. ఇలా ఐదు ఈజీలు వచ్చాయి.
ఎన్ని విజిల్లు అత్తయ్య?
మెత్తగా ఉండాలి పప్పుసారికి. ఇదిగమ్మా ఫ్రెష్గా ఉన్నాయి ములక్కాళ్ళ. పొద్దున కోసుకొచ్చారు రెండు ములక్కాళ్ళు, ఒక ఉల్లిపాయ, నాలుగు పచ్చిమిరకాయలు, మూడు టమాటాలు ఇలా కోసుకోవాలి. కరివేపాకు, చిన్న చిన్న నిమ్మకాయ సైజు అంత చింతపండు నానబెట్టాను. ఎక్కువ ఎక్కువ వేసి కూడా పుల్లగా ఉండకూడదు సాంబార్. ములక్కాడ సాంబార్ కదా, పులుపు తక్కువ ఉంటేనే బాగుంటుంది. ఇవి కొద్దిగా నానబెట్టాను, కడిగేసి శుభ్రంగా నానబెట్టుకున్నాను అనమాట.
ఇది ఓన్లీ కందిపప్పుతోనే చేస్తారా?
కందిపప్పుగా పెసరపప్పు బాగోదు మళ్ళీని.
పూజ చేసుకున్నాం
తాకైతే పెడుతున్నానమ్మా.
శుక్రవారం కదా ఈరోజు.
ఈరోజు మరి శుక్రవారం కదమ్మా, మహాలక్ష్మీదేవి పూజ. ఇప్పుడు చేసుకుని పూజ, అప్పుడు వంటలు దిగామన్నమాట.
నాకు ఎప్పుడు వేడయ్యేంత వరకు ఎందుకుంటారో వేసేయచ్చు కదా.
వేడైతే నూనె బాగా మరుగుతుందా, మనం అప్పుడు తాలింపులు వేసుకుంటే బాగా చిట్టపట్లు ఆడతాయి అనమాట. ఆవాలు చిట్టపట్లు ఆడాలి. ఇదిగమ్మా రెండు స్పూన్ నూనె వేస్తున్నాను చూడండి. పోపు సామాన్లు వేస్తున్నాను. ఆవాలు, ఉదిపప్పు, జీలకర్ర ఆడాలన్నమాట. ఎల్లిపాయ రబ్బులు వేస్తున్నాను, బాగా చెదగొట్టాను. ఒక ఐదు ఎండుమిరకాయలు. ములక్కాడ సాంబారే చాలా బాగుంటుంది.
తాలింపు వాసన భలే వస్తుందా?
తాలింపు వాసన బాగా, ఎండుమిరకాయలు బాగా అయితే వాసన బాగా వస్తుంది. కరివేపాకు రబ్బు వేసానమ్మా. మాట చాలా చెప్పడం మర్చిపోయాను. కొద్దిగా ఇంగం వేసుకుందామమ్మా.
ఇంగం కంపల్సరీ వేస్తారు అత్తయ్య.
ఇంగం వేసుకుంటేనే పప్పుసారికి, రసానికి పప్పుసారికి కూడా కమ్మగా ఉంటుంది ఇంగం వేసుకుంటే. ఇక పచ్చిమిరకాయలు వేస్తున్నాను. ఒకే ఒక ఉల్లిపాయ, కొద్దిగా సాల్ట్ వేసుకుంటే ఉల్లిపాయలు బాగా మగ్గుతాయి. చూడమ్మా ములక్కాయలు వేస్తున్నాను. ములక్కాయలు కూడా బాగా మగ్గాలి.
ములక్కాడ సాంబార్ కూడానా మన తిరుపతి వచ్చాకే ఇది
ఆహా! మన ఊర్లో ఎప్పుడు ఎట్టలేదా?
పెట్టలేదు, తిరుపతి వచ్చాకే బాగుంటుంది. ఒకసారి పెట్టి చూడమన్నారు.
ఆ!
అదే మనవాడు ఉంటున్నారు కదా, ఏం కూర చేసి అక్కని వాళ్ళ ఇంటికి వెళ్ళాను ఒక మొన్న.
హ్మ్.
వెళ్తే ఈ రోజమ్మా మాది ములక్కాడ సాంబార్ పెట్టుకున్నాం, మరి మీరు పెట్టుకుంటారా మీ సైడ్ అంది. ఆ సైడ్ ఎప్పుడు ఎక్క ఎట్టవెక్క మేము అయితే మామూలుగా పప్పుసారి పెట్టుకుంటాం, ములక్కాడ వేసుకుంది అన్నాను. ఒకసారి ఎట్టి చూడమ్మా అన్నారు. అంటే నేను ములక్కాడలు తెమ్మని చెప్పాను మా మావయ్యకి. తెస్తే పొద్దున్న తెచ్చారు, నేతగా ఉన్నాయి, బాగున్నాయి.
ఆ!
పప్పుసారి ఎట్టి చేద్దాం బాగుంటుంది మన వాళ్ళందరికీ అలాగనేసి ఈరోజు ములక్కాడ సాంబార్ పెడుతున్నాను అనమాట. ఇందులో ఏమి వేయకూడదు, ఉత్తి ములక్కాడ ఒకటే, టమాటా ఒక ఎరగా ఒకటి ఉల్లిపాయ, అంతే, ఇంకేం వేయకూడదు. కాయ కానీ బెండకాయ కానీ ఏం వేయకూడదు.
బెండకాయ. అది సాంబార్ అవుతది. ఇది ములంకాడ సాంబార్ అవుతది.
ములక్కాడ సాంబార్ అవుద్ది. అంటే ములక్కాడే దాని ఆ వాసన కూడా
ఇప్పుడు వాసన భలే వస్తుంది నిజంగా.
బాగుంటుంది, మరి చాలా బాగుంటుంది.
ఏదైనా ఫ్రై చేస్తా ఉంటే స్మెల్ బాగా వస్తది.
ములక్కాడ ఫ్రై కూడా చేసుకుంటారు ఏరియా వాళ్ళు.
అవు.
మన ఏరియా పెద్దగా ఏం చేయరు, ఇక్కడైతే ఫ్రై చేసుకుంటారు.
అవును చేస్తారు కదా మీరు. ఆ ఫ్రై కూడా చాలా బాగుంటది.
చేస్తారు ఏంటి ఎక్కువ తెచ్చిలా అంటే ఈరోజు కూడా అదే చేసేద్దాము, నంచుకుని తింది ఇందులో.
ఆ!
మరి నేను తెమ్మాయి నాలుగు కాళ్ళు తెమ్మన్నాను,
లేతగా ఉన్నాయి.
అందుకనేసి ఇంకా రసం పప్పు సాంబార్ పెడుతున్నాను.
మా అత్తయ్యకి మా మావయ్యకి వంకాయ ఒకటి, ములంకాడ ఒకటి, ఆనపకాయ ఒకటి, బాబోయ్ ఎంత ఇష్టంగా తింటారో.
వంకాయ
మా మావయ్య అయితే ఇంకా పులుసు అయితే చాలు ప్రతి దాంట్లోకి ములంకాడ వేయమంటారు.
ప్రతి దాంట్లోని ఇంకా ములక్కాడ ఒకటి, బెండకాయ ఒకటి వేయమంటాడు చేపల కూరలో కూడా.
అంత ఇష్టంగా తింటారు.
బాగుంటుంది, బాగుంటుందమ్మా ఇది.
స్మెల్ అబ్బా బాగా వస్తుంది.
చేపల కూరలో ములక్కాడ వేసుకోవచ్చు బాగుంటుంది, బెండకాయ కూడా వేసుకోవచ్చు బాగుంటుంది. మన సైడ్ అలాగే వేసేవాళ్ళు మరి, ఇక్కడ వేసుకోరు పెద్దగా.
ఇది అవును. ఇక్కడ అసలు నీళ్ళే నీళ్ళు, పులుసు ముద్దగా చేసుకోరు.
నీళ్ళు మన సైడ్ ఏముంది, ఆవకాయ పచ్చడిలాగా పెట్టుకుంటాం.
అవునవును.
ఇక్కడ అలా కాదు, నీళ్ళ కింద చికెన్ అయినా సరే కానీ సేరువేలో పెట్టుకుంటారు ఇక్కడ.
ఆ షేర్వాలా పెట్టేసుకుంటారు.
మనం అలా వండుకోము మరి, బాగా ముద్దగా వండుకుంటాం.
ఎందుకంటే వాళ్ళు ఇడ్లీలు అది నంచుకొని తింటారు. ఇక్కడ ఇడ్లీ గట్టిగా ఉంటది కదా, కొంచెం మెత్తబడుతుందని వాళ్ళు వాటర్లో అయితే చేసుకుంటారు చికెన్ ని కూడా.
అవును, దోశ వేసుకుంటారు, అందులో ముంచి తింటారు ఇక్కడ,
అంతే. మన సైడ్ అయితే చట్నీలతో తింటాం, ఇక్కడైతే చికెన్ మటన్లతో తింటారు.
తింటారు ఇక్కడ.
కందిపప్పు కూడా చాలా రుచిగా ఉండేదంట కదా.
కందిపప్పు మా అందమ్మ పండింది మరి, బాగుండేది. ఇక్కడ హైబ్రిడ్ పప్పులే కదా అన్నీ
మనకి మనకి ఉండేదా కంది తోట?
వేసేవారు. నా పెళ్ళైన సంవత్సరం అయితే కంది చేని పెసలు ఇలాంటివన్నీ వేసి జల్లికుండేవారు పండి. అప్పుడు అమ్మమ్మ అమ్మమ్మ తెచ్చి అవి వేపి పప్పు చేసుకునేవాడు.
స్వచ్ఛమైన పప్పు అది.
ఇసిరి ఇసిరి తిరగలతో ఇసురుకుండేవాడు.
ఆ అవును.
ఇసిరి పప్పు చేసి అప్పుడు దాంట్లో ఎట్టేది అమ్మమ్మ. నేను ముద్దపప్పు ఆవకాయ ఎక్కువ ముద్దపప్పు ఆవకాయ మనకి.
ఆ అవును. ఆవకాయ అమ్మమ్మ బాగా చేస్తుందంట కదా.
అమ్మమ్మ ఎట్టింది, మా ఆడపడుచు కూడా ఆ పిన్ని కూడా బాగా పెడుతుంది.
ఆ
ఎప్పుడు కూడా ముద్దపప్పు వండుకున్నామంటే ఆవకాయ కంపల్సరీ ఉండాలి.
అవును.
ఇప్పుడు ఏమున్నది ఇంకా, అప్పుడైతే పండి కాబట్టి బాగానే
అప్పుడు పప్పు ఉడకడానికి కూడా చాలా టైం పట్టేదంట స్వచ్ఛమైన పప్పు మూలన.
పొయ్యిలమే కదా, బాగా ఉడికిపోయి పప్పు.
ఆ! అదే ఆ పప్పు గాని ఇప్పుడు మనం గ్యాస్ మీద ఎడితే ఎంతసేపు ఉడుకుతుందో కూడా తెలీదు.
ఎంతసేపు ఉడుకుతుంది ఇక్కడ? ఏ ఒక ఆరు ఐదు విజిల్ కూడా రావాలి,
ఆ! ఈ పప్పు అనుకో ఒక్క విజిల్తో మెత్తగా అయిపోతుంది.
అయిపోతుంది. ఇక నాలుగు వచ్చినాయి దానికి మెత్తగా అయిపోయింది.
ఆ! మెత్తగా అయిపోయింది.
బాగుంటుందమ్మా,
స్వచ్ఛమైన పప్పుకైతే ఒక పది విజిల్లన్నా రావాలి, గట్టిగా ఉంటది కదా అది.
రావాల పది అన్న రావాలి దానికి.
మా మావయ్యకి కుక్కర్లో వేస్తే అస్సలు నచ్చదు. మీరు ఎందుకు కుక్కర్లో వేసి మెత్త ముద్ద చేసేస్తున్నారు? మా మావయ్య మరి వంట మాస్టర్ కదా, అందుకే అన్నీ తెలుసు కాబట్టి మేమేమన్నా ఇది చేస్తే ఇలా చేయకూడదు అలా చేయకూడదు అని చెప్తారు ఎప్పుడు కూడా.
చూడండి అమ్మ, టమాటా వేస్తున్నానే. టమాటా కూడా మగ్గుతుంది దీంతో పాటు.
రమ్య మొన్న మీరు చేసిన టమాటా రసం చేసిందంట, చాలా బాగా వచ్చిందే అత్తి చేసిన టమాటా రసం అని నిన్న నైట్ ఫోన్లో చెప్తుంది.
ఆహా ఆహా బాగుంటుంది ఆ రసం మరి. టమాటాని ములక్కాడ బాగా నూనెలో మగ్గాలమ్మ, మగ్గితే బాగుంటుంది అన్నమాట.
మా అత్తయ్య అయితే ఎండు మిరపకాయలు కడుగుతుంది, వెల్లుల్లిపాయలు కడుగుతుంది, అన్ని కడిగేది, జీలకర్ర అన్ని కడిగేసి ఆరబెట్టుకొని అప్పుడు డబ్బాలో వేస్తుంది.
అన్నీని
ఎందుకంటే ఎక్కడెక్కడి నుంచి వస్తాయి అవి మనం తినేస్తామని చెప్పి జీలకర్ర ఏంటి ధనియాలు ఏంటి అన్ని కడిగేసి ఎండబెట్టి,
నాకంతా నేను కడిగేతానమ్మా, అన్నీ నీట్గా ఉండాలి. నీట్గా ఉంటేనే నాకు
ధనియాలు జీలకర్ర ఇంకేంటి ఉదిపప్పు ఆవాలు అన్ని కడిగేసి నీట్గా క్లాత్ మీద వేసి ఎండబెట్టి అప్పుడు డబ్బాల్లో వేస్తుంది.
అలాగే వేసుకోవాలి నీట్గానే. మరి మనం తినేదానికి మనం తినేది శుభ్రంగా చేసుకుంటేనే కదమ్మా మనకి ఆరోగ్యంగా ఉంటాం కదా.
ఎక్కడెక్కడి నుంచి వస్తాయి.
అవి ఎక్కడి నుంచో అక్కడి నుంచో వస్తాయి మరి, పార్సల్ చేసుకుండి కింద మీద పడిపోతా ఉండి వస్తాయి. అవి ఏంటంటే మనం శుభ్రంగా నీట్గా కడుక్కుని ఆరబెట్టుకుంటే అవి బాగుంటుంది అన్నమాట.
ఇప్పుడు ఆ వెల్లుల్లిపాయలు ఎంత తెచ్చారు, వేస్తారు కదా ఇందాక.
ఈ ఎల్లుల్లిపాయలు అయినాక కాదమ్మా, పప్పుసారులోకి కొంచెం జీలకర్ర వేసి కొద్దిగా ఎల్లిపాయలు వేసుకుని బాగా దంచుకుండి మరిగితేప్పుడు వేయాలి.
ఆహా.
మరిగిదేడు వేస్తాను.
ఇంక ఇది వచ్చిన కాడి నుంచి దీన్నే ఎక్కువ అయితే మేము వాడుతున్నాం.
ఇది కడిగాను కానీ ఆరలేదు. కొద్దిగా జీలకర్ర వేసుకుని దంచుకుని లాస్ట్ వేయాలి.
ఒక స్పూన్ వేసారా, అర స్పూనా?
ఒక స్పూ ఒక స్పూన్ వేసానులే. ఇలా దంచుకుంటే ఈ పప్పుచారుకి ములక్కాడ సాంబార్కి ఎల్లుల్లిపాయలుని జీలకర్ర దంచి వేసుకుంటేనే బాగుంటుంది, రుచిగా ఉంటుంది అనమాట.
ఇంక ఈ పప్పు చారులోకి పక్కన ఏమీ అవసరం లేదు, నార్మల్ది తినేయచ్చు.
ఏం అక్కరొద్దు. అప్పడాలు ఉంటే వేపుకోవచ్చు, మన నచ్చితే అప్పడాలు ఉన్నాయి కదా వేపుకోవచ్చు.
అప్పడాలు మన అప్పడాలు ఉన్నాయి కదా, అప్పడాలు వేపుకొని తినేయడమే.
అదే మన పప్పుచారు అనుకో, ఏదైనా ఫ్రై ఉండాలి, ఫ్రై ఉండాలి.
ఏదో ఒకటి ఉండాలి.
వంకాయ కానీ
వంకాయ ఎక్కదులే, వంకాయ మా ఇంట్లో అత్తయ్య మావయ్య, నాకు బావకి అస్సలు దాన్ని టచ్ చెయ్యం.
ఇలాగ ములక ముళ్ళం కానీ గోంగూర తిండ వంకాయ తిండాడు. ఇది మొక్క పాయ తెచ్చాను, పాయ తెచ్చాను అనమాట.
కడిగి తెచ్చింది, తుడుతుంది.
మళ్ళీ అందులో మళ్ళీ ముద్దగా అయిపోదు. ఇంకమ్మా ఒక పాయ వేసాను అనమాట. దీంట్లో సాంబార్ కూడా వేయకూడదు, ఇది వేసుకోవాలి.
ఆహా,
అందుకని ఇది వేసేది. సాంబార్ పొడి మన సాంబార్కి వేసుకుంటాం, దీనికి వేయకూడదు.
అంటే అన్ని కూరగాయలు వేసి చేసేదానికి వేసుకోవాలి సాంబార్ పొడి.
వేసుకోవాలి కానీ దీనికి వేయకూడదు,
దీనికి వేస్ట్, దీనికి టేస్ట్ బాగోదులా.
దీనికి ఇలాగే వేసుకోవాలి. మగ్గే
అలా మగ్గిపోయాక
ఇలా మగ్గాలమ్మ. ఇలా మగ్గితే సాంబార్ బాగా రుచిగా ఉంటుంది అనమాట.
ఆహా, పొడి స్మెల్ భలే వచ్చేస్తుంది.
కొద్దిగా పసుపు వేసుకుందాము. ఒక్క స్పూన్ వేసుకోవాలి కారం, ఎక్కువ వేసుకోకూడదు, కొద్దిగా. ఏంటంటే పచ్చిమిరకాయలు వేసాం కదా సరిపోదు. గుడ్డిచ్చుకోకుండా కలిపేస్తున్నాడు అత్తయ్య
అదే అనుకుంటున్నాను, చెయ్యి పట్టుకోకుండా
అని అనుకుంటున్నారా? నీకు అలాగే కలుపుతూ అలవాటు అలవాటు అయిపోయిందమ్మా.
నేను అదే చూస్తున్నాను, ఇదేంటి గుడ్డ తీసుకోకుండా చేత్తో కలిపేస్తున్నారు అని.
అమ్మమ్మ సీత కాలిపోయినా సరే కానీ పట్టించుకోదు, అలాగే గుడ్డలు ఎక్కడ దింపేది పొయ్యి మీద అని.
అమ్మ పప్పు వేస్తున్నాను చూడండి.
పప్పు ఎంత పసుపుగా కనబడుతుందో, పసుపు వేయడం వల్ల.
పప్పు పసుపు నూనె వేసి ఉడకబెట్టాను అనమాట.
ఆహా, భలే ఉంది కలర్.
బాగుంటుంది.
ఈరోజు మావయ్యకి నచ్చేస్తుంది.
ఇందులో వేసేద్దాం. అంటే పప్పు ఉంది కదా అడిగిని కడిగేసి అందులో వేసేద్దాం. మన ఇష్టం అమ్మా, చిక్కగా ఉంటే చిక్క పెట్టుకోవచ్చు, పలచగా అయితే పలచగా పెట్టుకోవచ్చు. నీళ్ళు వేద్దాం, రెండు గళసలు నీళ్ళు పోస్తానా
దీనికి మళ్ళీ తాలింపు వేయాలి అత్తయ్య.
దీనికి. ఇంకా వేసాం కదా, ఇంక తోటతోనే వేసేయాలి, ఇంక తాలింపు వద్దు.
ఆహా.
మరి ఇదిగమ్మా ఇలా ఉండాలి, ఊరికే పలచగా ఉండకూడదు, ఊరికే చిక్కగా ఉండకూడదు.
ఇది చూసారు కదా,
ఉప్పు వేసుకుందామా,
ఆహా చూడ్డానికి భలే ఉంది.
చాలా బాగుంటుంది మరి. రాళ్ళు ఉప్పు స్పూన్ వేస్తున్నానమ్మా, చాలా పోతే వేసుకుందాం.
ఉప్పు తక్కువ వేసుకున్నా పర్లేదు కానీ ఎక్కువ
ఎక్కువ అయితే మళ్ళీ దాన్ని తీయలేం,
మా అత్తయ్య ఒకసారి తగ్గింది అన్నాం అనుకో ఎక్కువ వేసేద్ది ఇంకా.
ఎక్కువ అయిపోద్ది. నా చెయ్యి అలాడదు మరి. కొంచెంసేపు మరగాలమ్మా, మరిగితే కొంత ఆల్రెడీ ఉడికిపోయింది అనుకో, ములక్కాడ నూనెలో మగ్గిపోయినాయి కదా, కొంచెం
చూసారు కదా, అలా అయితే అత్తయ్య మరీ మెత్తగా అయితే దంచలేదు, జస్ట్ అలా క్రష్ చేసింది అంతే.
మెత్తగా దంచుకోకూడదు. కొంచెం అమ్మా మరుగుతుంది, కొంచెం బెల్లం పేసరు వేసుకోవాలి ఇందులో, చిన్నదే
మరి పొడి
పొడి అద్దంకా మరగాలి కొంచెం. ఇలాగ వేసుకుంటే మరి చూసారు వేసి ఎలా వాసన వస్తుందా? ఏటి ఆ అత్తయ్య కలర్ తక్కువ ఉంది అనుకుంటున్నారా మీరు? మాది పాత చింతపండు అమ్మా, కొత్త చింతపండు కాదు. కొత్త చింతపండు అయితే కొంత కలర్గా కనపడదు, మాకు పాత చింతపండు అలానే కొంత కలర్ తగ్గింది అనమాట. మరి ఇంకా ఆపేస్తున్నాను, చేస్తున్నానమ్మా. పొయ్యి అయితే ఆపేసాను మరి. ఒకసారి అయితే రెడీ చేసాను మరి.
తింటున్నారు అత్తయ్య?
తింటున్నానమ్మా మరి.
ఎలా వచ్చిందో మన వాళ్ళకి చెప్పండి మరి.
ఈ ములక్కాడ అందులో బాగా ఫ్లేవర్ బాగా దిగిందా, చాలా బాగుంది సాంబార్. ఇది సాంబార్ అయితే చాలా బాగా కుదిరింది ములక్కాడ సాంబార్. నేను అప్పడం నెంచి తింటున్నాను మరి. ఇందులో అప్పడం ఉంటేనే బాగుంటుంది. అమ్మ ఏం ఫ్రై చేసి చేసుకోక్కర్లేదు. ములక్కాడ సాంబార్ కదా, అప్పడం ఉండాలి కంపల్సరీగా. మరి మీరు కూడా ట్రై చేస్తానని అనుకుంటున్నాను. అది మీకు నచ్చిందా? నచ్చి
వచ్చిందనే అనుకుంటున్నాం. ట్రై చేయండి, చాలా చాలా బాగా వచ్చింది. నేను కూడా టేస్ట్ అయితే చేశాను. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మమ్మల్ని ఎలా సపోర్ట్ చేస్తూ ఉండండి. మరో కొత్త వీడియోతో అయితే మీ ముందుకైతే వస్తాం.
బాయ్ బాయ్.
బాయ్ బాయ్ అందరికీ.
నచ్చిందని అనుకుంటున్నాను.